ప్రతి వారు పెళ్లి చేసుకుంటారు సంతానాన్ని కంటారు కానీ ఈ రెండిటికీ మధ్యలో జరిగేటటువంటి విషయం గురించి తను తన భార్య ఏకాంతంగా పడుకున్నప్పుడు జరిగేటటువంటి కొన్ని విషయాల గురించి ఎప్పుడూ ఎవరితో మాట్లాడినవాడు ఎన్నడూ మాట్లాడకూడదు అలా మాట్లాడకుండా మాట మీద జాగ్రత్త ఉండేవాడు అదుపు ఉండేవాడు అంతేకాని అర్థం పర్థం లేకుండా అన్ని మాట్లాడడం అలవాటైన వాడు కానివాడు నిజదార తృప్తులు తన భార్య ఎందు అపారమైన ప్రేమ ఉన్నవాడు తన భార్య వలనే ఇంద్రియముల తృప్తిని పొందేటటువంటి వాడు గురు వినీతుడు గురువు గారి పేరు చెప్పేటప్పటికి రెండు చేతులు జోడించి నమస్కరించి గురువు గారి పేరు చెప్పేటప్పటికీ నేలమైన పడిపోతాడు గురువు అంటే అంత గౌరవం ఉన్నవాళ్ళు అమలపూర్వయ్యులు మనసులో కల్మషం దాని వల్ల పోతుంది ఈ ఆచరణ వల్ల ఈ కల్మషం పోయిన మనసు ఉన్నవాళ్ళు సంతోషం ఆరగలరు ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు సాధు పురుషులు వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉంటారు అలాంటి వాళ్ళు ఎక్కడుంటారో అక్కడ కూడా సంతోషంగా ఉంటారు కాబట్టి ధర్మరాజా అటువంటి వారు సాధు పురుషులని గుర్తుపెట్టుకో అంటే ధర్మరాజు గారు ఒక ప్రశ్న అడిగాడు చాలా బాగుంది మీరు చెప్పింది తాత కానీ తాతగారు ఇవన్నీ పాటించే వాళ్ళు కొంతమంది ఉన్నారు కానీ వాళ్ళకి ఏదో రోగం వస్తూ ఉంటుందే వాళ్ళు బాధపడుతుంటారే శారీరకంగా అంత ధర్మం పాటించేవాడు అంత మంచివాడు ఆయనకి అనారోగ్యం రావడం ఏమిటి ఆయన దగ్గర ఎక్కువ డబ్బు ఉండదు ఆయన పెద్ద ఈశ్వర్యవంతుడు అయి ఉండడు ఏదో రెక్కారితే గాని ఒక్కాడదు అలా జీ జీవిస్తూ ఉంటాడు అధర్మాత్ముడు ఉంటాడు వాడు దీర్ఘాయుధం ఇంపొంది ఉంటాడు వాడికి ఆరోగ్యం బాగుంటుంది వాడు మంచి పటుత్వంతో ఉంటాడు వాడికి చాలా డబ్బు వస్తూ ఉంటుంది ఏమిటి తాత ఇది లోకంలో విచిత్రం మరి ఇంత ధర్మాత్ముడు సంతోషంగా ఉండాలి కదా మరి ఇంత ధర్మాత్ముడు అలా ఉండకపోవడం ఏమిటి ఇది ఒకటి నాకు ఆశ్చర్యంగా ఉంది తాత మరి ఇలాంటి వాళ్ళు చాలా మంది దేశంలో బాధపడుతూ కనబడుతున్నారు సంతోషంగా ఉన్న వాళ్ళు చాలా మంది ధర్మాత్ములైన వాళ్ళు కాకుండా ఉన్నారు ఇలా ఎందుకుంది అప్పుడు ధర్మ ఫలితం వ్యతిరేకంగా లేదా భీష్ముడు నవ్వాడు నవ్వి ఉరే నాన్న విత్తనము ఉన్నదా అని అడిగాడు విత్తనము భూమిలో లేకుండా అంకురం వస్తుందా వస్తుందా రాదు కదా విత్తనం ఉంటే కదా అంకురం వస్తుంది వాడు ఈ జన్మలో ఒకటి అనుభవిస్తున్నాడంటే అది గత జన్మ ఫలితం అది సనాతన మనకు ప్రాణప్రదం వ్యాసుడు దేవి భాగవతంలో కూడా ఇదే చెప్తాడు ఎందుకని అంటే ఎప్పుడైనా నర నర పుణ్య పాపానుయోగత గత జన్మలలో చేసిన పాపపుణ్యములు ఈ జన్మలో ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి గత జన్మలో ఏదో చేశాడు దాని ఫలితాన్ని ఇప్పుడు అనుభవించేస్తున్నాడు ఏదో అనారోగ్యం వచ్చింది డబ్బులు లేవు ఆ బాధ అలా పడి పడుతున్నాడు కానీ ఈ జన్మలో చేసిన ధర్మం పోతుంది అనుకుంటున్నావా ఆయన్ని రెండు రకాలుగా కాపాడుతుంది ఒకటి ఈ జన్మలో ఆయన ధర్మాత్ముడైన కారణం చేత ఒకనకొక స్థితిలో భగవద్ అనుగ్రహం చేత జ్ఞానం పొందాడో ఇవన్నీ పుడుతున్నది శరీరం ఇది నేను కాదని సాక్షిగా నిలబడతాడు ఆ స్థాయి అనుకరించేది కాదు ఆ స్థాయిలో ఉన్నవారు దీని క్లేశము తన క్లేశం అనరిక భగవాన్ రమణులకు సర్కోమ ఆపరేషన్ చేశారు మోచేతి మీద పుండు లోపల పడుకోబెట్టారు గదిలో మంచి చలికాల బయటంతా చలిగా ఉంది ఋతువు అని పట్టు పట్టి నిప్పి ఎక్కువ అవుతుందని కొంతమంది ఏం చేశారంటే మనసం కింద హీటర్ పెట్టారు తెల్లవారేటప్పటికీ ఆయన శరీరం అంతా ఉబ్బి బద్దలైపోయినట్టు అయిపోయి అందులోంచి నెత్తురు కారుతో ఎక్కువైపోయి వైద్యులు వచ్చి చూశారు అయ్యో ఎవరు పెట్టారండి హీటర్ అలా పెట్టకూడదు హీటర్ పెడితే సర్కోమ ఆపరేషన్ ఫెయిల్ అయిపోతుంది విఫలమైపోతుంది అది మళ్ళీ వికటించింది ఎవరు పెట్టారన్నారు వాళ్ళు తెలియక మేము పెట్టామండి అని రమణ మహర్షితో అన్నారు అరుణాచల భగవాన్ రమణ చెప్పేది ఆయనతో అన్నారు అయ్యా మీకు రాత్రి హీటర్ పెట్టినప్పుడు పడకపోతే మీరు ఇబ్బంది ఉంటే మీరు చెప్పచ్చు కదా పిలిచి అన్నారు ఆయన అన్నారు వాళ్ళేమో దీన్ని కోషేసి నిప్పిపోతుందన్నారు మీరేమో ఆ యంత్రాన్ని పెట్టి దీనికి బాగుంటుందన్నారు ఇదేమో నాకు బావులేది నిప్పిడుతోందని ఇది బాధపడుతోంది వాళ్ళు చేసిన తమాషా చూశా మీ తమాషా చూశా దీని తమాషా చూశా మూడు చూస్తున్నారు అంటారు అదేమిటి అంటే ఆయన ఇది కాదు వేరు రాత్రి పడుకున్నారా ఓ ఇది పడుకుంది అనేవాడు ఇది వేరు నేను వేరు నేను దీన్ని ధరించాడు అందుకే మృత్యు సమయమునందు కూడా పరమ సంతోషాన్ని ప్రకటించి అమ్మయ్య ఇందులోంచి విడుదల పొందుతున్నారని ప్రాణవాయువు తెస్తుంటే వద్దని చెప్పి వదిలిపెట్టారు భీష్ముడు అలాగే వదిలిపెట్టాడు ప్రాణవాయువు తెస్తున్నాడని కాదు మాఘమాసం వచ్చేసింది కాబట్టి అలా జ్ఞానమునకు వెళ్ళిపోతాడనుకోండి అప్పుడు శరీర బాధకి సాక్షి రామకృష్ణ పరమహంసకి వచ్చింది రాచపండు సాక్షి వివేకానందుడు శరీరాన్ని సాక్షిగా వదిలిపెట్టేసాడు మహాత్ములైనటువంటి వారు తమ అనారోగ్యానికి తమ బాధలకు తాము సాక్షిగా ఉండి దానితో తాదాత్మ్యత చెందకుండా ఇది బాధపడుతోంది అని గమనించి చిట్ట చివర ఇది పడిపోతున్నప్పుడు కూడా ఇది పడిపోతోందని తాము సాక్షిగా ఉండిపోతారు ధర్మానుష్ఠాన బలము చేత జ్ఞానము కలిగి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందేస్తారు అలావచ్చు లేదా గత జన్మలలో చేసిన పాపపుణ్యముల వలన ఈ జన్మలో కష్టపడిన ఈ జన్మలో చేసిన ధర్మం మాత్రం పోదు వచ్చే జన్మలో కాపాడుతుంది ఎందుకో తెలుసా ధర్మరాజా ఉందయా జీవితం కొంతకాలం ఉంటాడు వదిలిపెట్టాలిగా సుఖపడినట్టుగా కనపడుతున్నాడు కనపడుతున్నవాడు ఉన్నాడే వాడు ఇప్పుడు వదిలిపెట్టిన తర్వాత బాధపడికప్పుడు మొదలవుతుంది వీడికి బాధ పూర్తయి సుఖం కాబట్టి నేను నీకు ఒక మాట చెప్తాను చూడు సాధులు ఇంద్రియ విభ్రాంతి సంహరింతురు అఘము తెలిసి ప్రయశ్చిత్తమాచరింతురు అప్రకాశంబుగా ధర్మమాచరింతరు అఖిల భూత దయాళుత్వం ఆరగలరు సాధు పురుషులైన వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంద్రియముల యొక్క విశృంఖలత్వాన్ని అరికడతారు అలాగే పాపకర్మలేవి తెలుసుకుని ఆ పాపకర్మలు చెయ్యకుండా ఉంటారు తాము ఏదైనా మంచి పనులు చేస్తే దాన్ని చాలా రహస్యంగా ఉంచుతారు అడగక ముందే దానిని చెప్పరు అడిగిన తరువాత చెప్పవలసి వస్తే తప్పకపోతేనే చెప్తారు అంతే అంతేకాని అసలు తాము చేస్తున్న మంచి పనిని తాము చెప్పరు అన్ని ప్రాణుల పట్ల విశేషమైనటువంటి దయతో ప్రేమతో ఉంటారు నీకు ఒక మాట చెప్తాను అటువంటి వారు అటువంటి ధర్మాత్ములు అలగు తపములు తొలి కలిగనేని విధికి కొనువచ్చునరు విపుల భోగములు పురాకృత వృద్ధ సేవల ఫలించు బుద్ధి కలిమియు పొలుచుటయును ఒక జన్మలో వాడు పెద్దల్ని సేవించాడు గురువు గారిని సేవించాడు తల్లిని సేవించాడు తండ్రిని సేవించాడు సమాజంలో పెద్దల్ని సేవించాడు ఎంతో గౌరవంతో బ్రతికాడు పెద్దల పట్ల వాడు తర్వాత జన్మలో ఏది పొందుతాడో తెలుసా గొప్ప విద్యావంతుడు ఒకసారి వింటే వచ్చేస్తుంది ఒకసారి చూస్తే వచ్చేస్తుంది వాడు అంత గొప్ప అవుతాడు ఎక్కడి నుంచి వచ్చే తెలివితేటలు అందరికీ అలా ఎందుకు ఉండదు ఒకే తల్లి కడుపున కవల పిల్లలు ఒకే సమయంలో పుట్టినా ఒకడికి ఉన్న తెలివితేటలు రెండో వాళ్ళకు ఉండవు ఉండవు అంటే వాడు జీవుడు గత జన్మలలో ఏది చేశాడో దాని వలన అది ప్రాప్తిస్తుంది పెద్దల సేవ వలన వచ్చేటటువంటి ఫలితమేమి అపారమైన తెలివితేటలు విద్యావంతుడు అవుతాడు అలాగే తొలిమేన అహింసా రుచి కలిగిన దీర్ఘాయువందు కారణభూతంబులు భువరా ఇవి ఈ గుణములు లేమియు కీడులకును మూలంబరయన్ అహింసా ప్రవృత్తితో ఎవరినీ కూడా బాధ పెట్టకుండా ఉండాలి అనేటటువంటి ప్రయత్నంతో ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ అలాగే జీవితం అంతా నియమం పాటించిన వాడు ఎవరు ఉంటాడు వాడు తర్వాత జన్మలో అనారోగ్యం లేకుండా ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతుడు ఉంటాడు అహింసావ్రతం పాటించాడు గత జన్మలోని గుర్తేమి ఈ జన్మలో దీర్ఘాయుష్మంతుడై ఆరోగ్యంతో ఉంటాడు అందువలన వాడు ఈ జన్మలో తప్పులు చేస్తున్నా గత జన్మ ఫలితం వస్తోంది వాడికి ఇప్పటి ఫలితం ఒకప్పుడు అనుభవిస్తాడు తర్వాత కాబట్టి అది జన్మ పరంపరలో చేసినటువంటి పాపపుణ్యముల యొక్క ఫలితములు సుఖదుఖములుగా వస్తున్నాయి నీకు ఈ దుఃఖం వద్దనుకుంటే ఇప్పుడైనా ధర్మం అంతే అంతేకాని ఇప్పుడు ధర్మాన్ని వదిలిపెడితే శాశ్వతంగా సుఖాన్ని ఉంచుకుంటారని మాత్రం అనలేవు సాధ్యం కాదు ధర్మమే శ్రీరామరక్ష అందుకే వినుము దానంబు తపమును వృద్ధ సేవనము అహింసయు నీత కృత్యములు సర్వజనులకి మహాగుణములు మనమునందు దృఢముగా నడుపుము ధీరవర్య ధర్మరాజ ఒక రాజు గాని ప్రధాన కర్తవ్యం ఏమిటో తెలుసా ప్రజల బాగోగులు చూచుట అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా ఇప్పుడు బాగుండడం కాదు వాళ్ళెప్పటికీ బాగుండేటట్టు చూడాలి అంటే రాజు ధర్మ ప్రచారమునకు పీట వెయ్యాలి వేసి దానం చెయ్యడం తపస్సు చేయడం పెద్దవాళ్ళ సేవ చెయ్యడం ప్రాణులను హింస పెట్టకపోవడం మాటల చేత హింస మనసులో హింస చేతల చేత హింస చెయ్యకుండా ఉండడం ఎవడు చెయ్యవలసిన పని వాడు చెయ్యడం కర్తవ్యత నిష్ట ఇటువంటి మంచి గుణములు ప్రజలు స్వచ్ఛందంగా ఎవరికి వారు ఆచరించేటట్టుగా పూనిక కలిగేటట్టుగా ధర్మ ప్రచారం చెయ్యాలి చేస్తే వాళ్ళు ఇక్కడ సుఖపడతారు ఎందుకని ధర్మాల ధర్మావలంబనము చేత ఇక్కడ కష్టం వచ్చినా తట్టుకు నిలబడతారు ఉత్తర జన్మల ఎందు ఇటువంటి బాధలు పొందరు అది నిజంగా ప్రజల యొక్క బాగోగులు చూచుట కాబట్టి ధర్మరాజా అవి ప్రజల ఎందు దృఢముగా నిలబడేటట్టుగా ప్రయత్నం చేయి అని చెప్పి ధర్మరాజా ఇక ఉత్తరాయణ పుణ్యకాలం దగ్గరికి వచ్చేస్తోంది నువ్వు ఎన్నో అడిగావు నేను ఎన్నో చెప్పా ఇక పైన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక రా ఆ వచ్చేటప్పుడు నా అంత్యష్టి సంస్కారానికి నేను వెళ్లిపోతాను కాబట్టి నేను వెళ్ళిపోతానంటే శరీరం వదిలిపెట్టేస్తాను కాబట్టి ఉత్తరాయణ